చైనా గాంగ్జో సిటీలో thirty first night new year celebrations ఇవి. ఇది వీళ్ళ న్యూ ఇయర్ అయితే కాదు. మనకి ఏ విధంగా అయితే ఉగాది న్యూ ఇయర్, వీళ్ళకి కూడా చైనీస్ న్యూ ఇయర్ అంటూ ఉంటుంది. అది ఫిబ్రవరి ఎండింగ్లో ఉంటుంది. దాన్నే స్ప్రింగ్ ఫెస్టివల్ అని కూడా అంటాము. అయినప్పటికీ ఇలా కొంతమంది యంగ్ పీపుల్ అయితే ఈ న్యూ ఇయర్ థర్టీ ఫస్ట్ నైట్ని అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఫైర్ వర్క్స్ చేయడానికి ఎక్కడ పడితే అక్కడ పర్మిషన్స్ అయితే ఉండవు. ఓన్లీ కొన్ని ఓపెన్ ప్లేసెస్ని మాత్రమే గవర్నమెంట్ రికగ్నైజ్ చేసి ఆ ప్లేసెస్లో మాత్రమే చేసుకోవాలని అయితే పర్మిషన్ ఇస్తుంది. అందుకే ఇక్కడ చాలా మంది అయితే మనం గ్యాదర్ అయ్యాము ఇది new year night thirty first night కోసం అనేసి. ఇక్కడ ఇలా కొన్ని గ్యాదరింగ్ ప్లేసెస్లో బుడగలను కాస్త అలా వదిలి ఎంజాయ్ చేస్తారు. ఫైర్ వర్క్స్ అండ్ ఈ బుడగలు ఎగరడం, ఈ రెండింటిని మాత్రమే మనం చూసి ఎంజాయ్ చేస్తాము. ఇక్కడ బయట ఓపెన్గా అయితే ఎక్కడ కానీ మ్యూజిక్ సిస్టమ్స్ అయితే మాత్రం అస్సలు ఉండవు. అండ్ వచ్చిన వాళ్ళు వచ్చిన దారి అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఎంజాయ్ చేసిన తర్వాత అయితే వెళ్ళిపోతారు. లాస్ట్ నైట్ ఇవన్నీ చూడడం నాకైతే చాలా కలర్ఫుల్గా అనిపించింది. మీరందరూ కూడా మీ న్యూ ఇయర్ యొక్క లాస్ట్ నైట్ని బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. And I wish you a very happy happy new year. ఈ న్యూ ఇయర్లో మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటూ thank you so much for watching. See you in the next video.
新年快乐！新年快乐！新年快乐！